హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం pradhosha samayamlo వెలిగించే ఈ rudraksha deepam, రుద్రదీపం చాలా చాలా మహిమాన్వితమైనదండి. ఈ దీపాన్ని మనం శివయ్య తండ్రికి శివరాత్రి రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ, త్రయోదశి తిథి నాడు కానీ, చతుర్దశి తిథి నాడు కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, లేదు అంటే ప్రతి సోమవారం మీకు కుదిరినటువంటి ఏదో ఒక సోమవారాలలో కానీ, మరీ ముఖ్యంగా అంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలలో ఏదో ఒక సోమవారం రోజైనా మీరు ఈ దీపాన్ని వెలిగించడం ప్రారంభించవచ్చండి. ఎన్ని సోమవారాలు ఈ దీపాన్ని వెలిగించాలి అంటే మీరు మీ సమస్యని బట్టి, మీ కోరికను బట్టి ఐదు లేదా తొమ్మిది లేదా పదహారు లేదా లేదు అంటే మీ కోరిక నెరవేరేంత వరకు కూడా వెలిగించుకోవచ్చండి. చాలా చిన్న పరిహారం అండి. ఈ దీపం వెలిగించడానికి అసలు మనం ఎలాంటి శ్రమ చేయక్కర్లేదు. కేవలం pradhosha samayamlo pradhosha samayamlo వెలిగిస్తే సరిపోతుంది. అసలు ప్రదోషకాలం ఎప్పుడు ఉంటుంది అని చాలామందికి ఒక డౌట్ ఉంటుంది కదండి. ఐదున్నర తర్వాత నుంచి మనము ఏడు గంటల లోపు ఈ దీపాన్ని ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు అన్నమాట. అలాగే మనము మన జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో మనశ్శాంతి లేకుండా గొడవలు పడడము, అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా అంటే చీటికి మాటికి చికాకులు పడడము, ఇంట్లో పిల్లలు మన మాట వినకపోవడము, ఇలా ఏదో ఒక సమస్యతో అయితే మనం సతమతం అవుతూ ఉంటాం కదండి. మనం ఎన్నో పూజలు చేసి, ఎన్నో వ్రతాలు చేసి, హోమాలు ఇలాంటివన్నీ ఆచరించి విసిగిపోయిన వాళ్ళు కూడా ఒక్కసారి ఈ దీపం వెలిగించి చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కేవలం దీనికి మనకు కావాల్సింది ఒక్క భక్తి మాత్రమే. ఆ శివయ్య తండ్రి మన సమస్యను నెరవేరుస్తాడు అనే ఒక నమ్మకంతో ఈ దీపాన్ని వెలిగించండి చాలు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తుంటాను చూడండి ఏ విధంగా వెలిగించాలి అనేది. దాన్ని బట్టి మీరు నేను చెప్తున్నదైతే శ్రద్ధగా వినండి. ఈ దీపం వెలిగించడానికి ఏ ఏ వస్తువులు కావాలి అంటే మనం ఒక రాగి కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ ప్లేట్ తీసుకోవాలండి. స్టీల్ ప్లేటు మనకి పనికిరాదన్నమాట. ఇవేవి లేవు అనుకోండి, మనం తమలపాకు మీదైనా వెలిగించుకోవచ్చు. అలాగే మనము రుద్రాక్షలు కూడా కావాలండి. అంటే ఒక్క రుద్రాక్ష అయినా ఉండాలి, ఎందుకంటే ఇది rudraksha deepam కాబట్టి. ఇంకా మీ దగ్గర మూడు కానీ ఐదు కానీ ఉన్నాయనుకోండి చాలా మంచిది. మనకి రుద్రాక్షలు చాలా తక్కువ ధరలో అయినా దొరుకుతూ ఉంటాయండి. ఒక్కొక్కటి పది రూపాయలు అలాగా. మామూలు రుద్రాక్షలే అండి, మనమేమి మరీ ఎక్కువ వేలు వేలు పెట్టి తేవాల్సిన అవసరం కూడా లేదు. ఇవేవి లేవనుకోండి, కనీసం ఇక ఆ లేని వాళ్ళు అంటే ఎవరైనా సరే తెచ్చుకోవడానికి కుదిరిన వాళ్ళు తప్పకుండా తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడానికి వీలు లేనటువంటి వాళ్ళు అక్షింతల్నే రుద్రాక్షలుగా భావించి ఆ శివయ్య తండ్రికి సమర్పించండి, సరిపోతుంది.
అక్షి
అలాగే బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి, మనకు మార్కెట్లో దొరికే బియ్యం పిండి అయినా మరపట్టించుకున్నదైనా సరిపోతుందన్నమాట. ఈ బియ్యం పిండిలో మనం కొద్దిగా పసుపు, అలాగే కుంకుమ, కొంచెం గంధం పొడి వేసేసుకొని పాలతో అండి, ఆవు పాలు దొరికితే చాలా మంచిది. ఆవు పాలు గనక లేకపోతే మీరు ప్యాకెట్ పాలైనా యూజ్ చేయొచ్చండి. మనం వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు పెట్టినప్పుడు ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా, కాకపోతే ఇక్కడ మనం బెల్లం కానీ అరటిపండు కానీ వెయ్యమన్నమాట. ఇలా చక్కగా పాలు మనం తగినన్ని వేసేసుకుంటూ పిండి ముద్దను బాగా మెత్తగా కలిపేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత అడ్డు నామాలు పెట్టుకోవాలండి. మనం వెంకటేశ్వర స్వామికి నిలువు నామాలు పెట్టుకుంటాం కదా, శివయ్య తండ్రికి ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అడ్డు నామాలు పెట్టుకొని ఒక నిలువు నామం పెట్టుకొని బొట్టు పెట్టేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు విభూదితో కానీ గంధంతో కానీ ఈ బొట్లను పెట్టుకోవచ్చండి. లేదు అంటే మీరు ఇలా మూడు అడ్డు నామాలు పెట్టేసుకొని మధ్యలో ఒక చుక్కైనా పెట్టేసుకోవచ్చండి రౌండ్గా. ఈ దీపం పెట్టేటప్పుడు మనం ఆ శివయ్య తండ్రికే బొట్టు పెడుతున్నట్టుగా భావించాలన్నమాట.
ఇక
ఈ దీపం వెలిగించడానికి ఆవు నెయ్యి అయితే చాలా మంచిదండి. స్వచ్ఛమైన ఆవు నేతితో వెలిగించాలి. లేదు అంటే గనక నువ్వుల నూనెతో అయినా వెలిగించుకోవచ్చండి. నల్ల నువ్వుల నూనెతో, ఏకహారతితో కానీ లేదు అంటే అగరబత్తీలతో కానీ ఈ దీపాన్ని వెలిగించాలి. మూడు ఒత్తుల్ని ఒక్క ఒత్తిగా చేసుకొని ఈ దీపాన్ని వెలిగించాలండి. మీ దగ్గర బుడ్డ ఒత్తులు ఉంటాయి కదండి, పువ్వొత్తులు అంటారు, వాటినైనా మీరు ఉపయోగించుకోవచ్చు. ఆ ఒత్తులైతే మీరు రెండైనా సరే తీసుకోవచ్చండి. ఇలా దీపం ఏకహారతితో కానీ అగరబత్తీలతో కానీ వెలిగించుకున్న తర్వాత మీ దగ్గర రుద్రాక్షలు ఉంటే రుద్రాక్షలని తప్పకుండా ఒక్క రుద్రాక్షనైనా సమర్పించండి. నేను ఇక్కడ ఎందుకు చూపించడం లేదు అంటే ప్రస్తుతానికి మా ఇంట్లో లేనండి, నేను మా చుట్టాల ఇంట్లో ఉన్నాను. మనకు అన్ని చోట్ల అన్ని వీలు పడవు కదా. శివరాత్రి రోజు నేను మా ఇంటికి వచ్చేస్తాను. ఆ రోజు చక్కగా pradhosha samayamlo రుద్రాక్షలతో దీపాన్ని అయితే వెలిగించుకుంటానండి. కాకపోతే మీకు వీడియో యూజ్ అవుతుంది శివరాత్రి రోజుకు అని ఈ విధంగా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వీళ్ళింట్లో నాకు రుద్రాక్షలు అందుబాటులో లేవండి. వాళ్ళకు కూడా చెప్పాను, వాళ్ళు శివరాత్రి లోపు మేము తెచ్చుకుంటామన్నారు. మీరు కూడా కుదిరితే తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. మనకు మామూలు రుద్రాక్షలు పది రూపాయల నుండి అలా మొదలవుతాయండి. అలా ఒక్క రుద్రాక్షనైనా తెచ్చుకోండి, లేదు అంటే మూడు కానీ ఐదు రుద్రాక్షలనైనా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు మీ గోత్రనామాలతో మీ సంకల్పాన్ని చెప్పుకోండి ఆ శివయ్య తండ్రికి. దాని తర్వాత మీరు శివ అష్టోత్తర శతనామావళి కానీ లేదు అంటే గనక శివయ్య తండ్రికి సంబంధించిన ఏవో ఒక నామాలను చదువుకొని దాని తర్వాత మీరు నైవేద్యం కింద ఒకవేళ ఇలా చదువుకోవడం ఏమీ రాని వాళ్ళు ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి నామాన్ని కూడా చదువుకోవచ్చండి. ఇక నైవేద్యం కింద ఏమి పెట్టాలి అంటే చక్కగా మీరు ఈ దీపానికి కొబ్బరికాయనైతే తప్పకుండా కొట్టవలసి ఉంటుందండి. ఈ కొబ్బరికాయని కొట్టినా సరిపోతుంది. లేదు అంటే కనుక ఇందులో ఉన్న కొబ్బరితో మీరు కొబ్బరి అన్నాన్ని కానీ, లేదు అంటే ఏదైనా మధురమైన పదార్థాన్ని వండి కూడా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకున్న తర్వాత కొబ్బరిని హారతి ఇచ్చేసి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలి అనే సందేహం వస్తుంది కదండి. ఇందులో ఉన్న వత్తుల్ని పక్కకు తీసేసి ఈ పిండిని చక్కగా బాగా కలిపేసుకొని మనం ఇందులో ఇంకొంచెం బెల్లం పొడి వేసుకోవాలండి. మనం మామూలుగా అయితే వెంకటేశ్వర స్వామి దీపాలకి బెల్లం పొడి వేసుకుంటాం కదా, ఇందులో వేయలేదు కాబట్టి కొద్దిగా బెల్లం పొడిని వేసేసుకొని ఆవులకి తినిపించవచ్చండి. లేదు అంటే ఎక్కడైనా సరే పారే నీటిలో వేయచ్చు, లేదు అంటే ఎవరూ తొక్కనటువంటి ప్లేస్లో అయినా వేయొచ్చండి. లేదు అంటే ఒక గిన్నెలో మనము నీళ్లు తీసుకొని, మంచినీళ్ళు తీసుకొని అందులో ఈ దీపం వేస్తే కొద్దిసేపటికి బాగా కరిగిపోతుందండి. దాని తర్వాత మనం మొక్కలకైనా పోసేసుకోవచ్చు ఈ నీళ్ళని.
ఇక.
ఈ పూజలో మనం ఉపయోగించిన రుద్రాక్షలు ఏం చేయాలి అంటే వాటిని మంచి నీళ్ళతో చక్కగా శుభ్రపరచుకొని ఒక క్లాత్తో తుడిచి భద్రపరుచుకొని మళ్ళీ మనం సోమవారం పూజలో కానీ, లేదు అంటే శివయ్య తండ్రి పూజలో కానీ ఉపయోగించుకోవచ్చండి. వాటిని మనం పడేయాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.